హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు గుంటూరు గోంగూర రోటి పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. గోంగూర పచ్చడి అంటే ఇష్టపడని తెలుగు వాళ్ళంటూ ఉండరండి. ఈ పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. మరి ఆంధ్ర స్టైల్లో చేసినా, గుంటూరు స్టైల్లో చేసినా, ఎలా చేసినా కూడా గోంగూర పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. గోంగూర పచ్చడిని ఏ స్టైల్లో చేసినా ప్రాసెస్ మాత్రం ఇంచుమించు ఒకేలా ఉంటుందండి. అయితే ఈ కమ్మని గోంగూర రోటి పచ్చడిని ఎలా చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక పెద్ద గోంగూర కట్టను తీసుకుని శుభ్రంగా కడుక్కొని నీరు వాడబెట్టుకుని ఆకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా లేత గోంగూర అయితే పచ్చడికి చాలా బాగుంటుందండి. ముదురు ఆకు అయితే పచ్చడి అంత రుచిగా ఉండదండి. కాబట్టి ఆకులు బాగా లేతగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు టీ స్పూన్లు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పది ఎండుమిరపకాయలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మాడిపోకుండా వేయించుకోవాలండి. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇలా సగం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ నువ్వులు వేసుకుని వేయించుకోవాలండి. నువ్వులు ముందుగా వేయకూడదండి. నువ్వులు ముందుగా వేస్తే తొందరగా మాడిపోతాయండి. అందుకే ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర సగం వేగిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. అన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో గోంగూరను వేసుకుని మగ్గబెట్టుకోవాలి. గోంగూర మగ్గడానికి పెద్ద టైం పట్టదండి. రెండు నిమిషాల్లో గోంగూర మగ్గిపోతుందండి. అందులోకి గోంగూర బాగా లేతగా ఉంది కదా, తొందరగా మగ్గిపోతుందండి. గోంగూరని ఇలా మగ్గబెట్టినప్పుడు గోంగూరలో నుండి వాటర్ వస్తుందండి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, గోంగూర ఉడికిపోయింది, వాటర్ కూడా ఇంకిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వేయించుకున్న దినుసులు గోంగూర బాగా చల్లారిన తర్వాత ధనియాలు, జీలకర్ర, మిరపకాయల్ని రోట్లో వేసుకుని దంచుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రాళ్ల ఉప్పును కూడా వేసుకుని దంచుకోవాలి. మరీ మెత్తగా దంచకూడదండి, ఇలా కొద్దిగా బరకగా దంచుకోవాలి. అప్పుడే పచ్చడి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న గోంగూరను కూడా వేసుకుని దంచుకోవాలి. ఇప్పుడు ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను వేసుకుని దంచుకోవాలి.
ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయను వేసుకుని దంచుకోవాలి. ఉల్లిపాయని మరీ మెత్తగా దంచకూడదండి, పెద్ద పెద్ద ముక్కలుగా ఉండేలా దంచుకోవాలి. ఉల్లిపాయని ఇలా రోట్లో వేసుకునైనా దంచుకోవచ్చు, లేదా భోజనం చేసేటప్పుడు చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కల్ని రైస్లో వేసుకుని కలుపుకుని తినొచ్చండి. మీ అభిరుచిని బట్టి ఉల్లిపాయల్ని మీరు ఎప్పుడైనా వేసుకోవచ్చు. పచ్చడి ఇలా కచ్చాపచ్చా ఉండాలండి. పచ్చడిని తాలింపు పెట్టకుండా ఇలా డైరెక్ట్గా తినేయచ్చు, లేదా ఇలా కొద్దిగా ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకోవచ్చండి. ఎలా తిన్నా కూడా ఈ గోంగూర పచ్చడి చాలా బాగుంటుందండి. డైటింగ్ చేసే వాళ్ళైతే తాలింపు పెట్టుకోకూడదండి. అదే డైటింగ్ చేయని వాళ్ళైతే ఇలా తాలింపు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకవేళ గోంగూర పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి అనుకుంటే తాలింపు పెట్టుకునేటప్పుడు నువ్వుల నూనెని కానీ లేదా వేరుశనగ నూనెతో తాలింపు పెట్టుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. చూడండి పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇలా వేడివేడి అన్నంలో కొద్దిగా గోంగూర పచ్చడి వేసుకుని మీకు ఇష్టమైతే కొద్దిగా నెయ్యి కూడా వేసుకుని కలుపుకుని తింటే భలే ఉంటుందండి. ఈ పచ్చడి రైస్లోకే కాదండి, బిర్యానీలోకి, రాగి సంగటిలోకి, జొన్న సంగటిలోకి కూడా చాలా బాగుంటుందండి.
చాలా బాగుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, పంటి కింద ఉల్లిపాయలు తగులుతూ ఉంటే సూపర్గా ఉందండి. పచ్చడి టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. ఈ పచ్చడిని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
అలాగే నేను చేసిన గుంటూరు గోంగూర రోటి పచ్చడి మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.